అందరికీ నమస్కారం. ఏదైతే ప్రపంచ దేశాల్లోనే, భారతదేశంలోనే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తున్నటువంటి కొన్ని కోట్ల మంది ఏదైతే భక్తులు ఉన్నారో వారి తాలూకా మనోభావాలను ఆధ్యాత్మికంగా మనోభావాలు దెబ్బతీసే కార్యక్రమాల్లో భాగంగా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్న టైంలో శ్రీ శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి తాలూకా లడ్డూ ప్రసాదంలోను, అలాగే అనేక ఏదైతే జంతు కళేబరాల తాలూకా క్రొవ్వును అట్లనే అన్ని పదార్థాల్లో వేసి దాన్ని అందరు కూడా భక్తులకు పంచి ఇచ్చినటువంటి ఏదైతే సంఘటన ఉందో చాలా దౌర్భాగ్యమైనటువంటి సంఘటన. ఇలాంటి దుశ్చర్యలు ఎవరు చేసినా తప్పిదమే. ఇందులో ఉన్నటువంటి దోషులను శిక్షించాలా. సనాతన ధర్మం మీద దాడి చేస్తే ఉపేక్షించేదే లేదు. ఎవరినైనా ఎవరిపైనైనా తక్షణ చర్యలు తీసుకోవాలి. ఈ ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం వెంటనే దాని మీద విచారణ చేపించింది. నిజానిజాలు బయటపడ్డాయి. అతి త్వరలోనే ఎవరైతే దోషులు ఉన్నారో దోషులందరినీ కూడా శిక్షించే కార్యక్రమం తీసుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ నూతన ప్రభుత్వానికి మా యొక్క ఏదైతే భక్తుల తాలూకా భావజాలాన్ని కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఈ దిశగానే ఆనాటి ముఖ్యమంత్రి, నేడు ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఉన్నటువంటి ఆనాటి ముఖ్యమంత్రి, నేడు ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేయాలా. మీ ప్రభుత్వంలో జరిగినటువంటి తప్పిదాన్ని వెంటనే తప్పును తప్పని ఒప్పుకొని క్షమాపణ ప్రజలకి చెప్పాలా, బహిర్గతంగా ప్రజలకి క్షమాపణ కోరాలా. ఎందుకంటే ఇది హిందూ మనోభావాలను దెబ్బతీసే కార్యక్రమం. ఈ రాష్ట్రంలోనే కాదు, భారతదేశ రాజకీయాల్లోనే నీతి, నిజాయితీ, నిబద్ధత, చిత్తశుద్ధి కలిగినటువంటి ఏకైక నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. ఏదైతే ఈ జరిగినటువంటి ఈ సంఘటనకు దిగ్భ్రాంతి చెంది హిందూ ధర్మ పరిరక్షణకై ఏ ధర్మాన్నైనా అన్ని ధర్మాలు సమానమే, జనసేన పార్టీ అన్ని ధర్మాలు పరిరక్షించుకునే బాధ్యత జనసేన పార్టీ అధ్యక్షుల మీద ఉంది. ఆ దిశగానే ఆయన వెళ్తున్నారు. కానీ ప్రస్తుత తరుణంలో హిందూ ధర్మం మీద హిందూ ధర్మాన్ని మంట కలిపే కార్యక్రమాలు చేస్తున్నారు. కనుక హిందూ ధర్మ పరిరక్షణకై ప్రాయశ్చిత్త దీక్ష చేస్తా ఉన్నారు. 11 రోజుల పాటు ఆయన దీక్షకు సంఘీభావంగా జనసేన పార్టీ ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా ఆధ్వర్యంలో ఈ జిల్లాలో ఉన్న 10 నియోజకవర్గాల్లో కూడా కార్యక్రమాలు చేసి కార్యక్రమాలు నిర్విరామంగా నిరంతరం ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెలో, ప్రతి నియోజకవర్గంలో, 10 నియోజకవర్గాల్లో కూడా శ్రీకాకుళం జిల్లాలో ప్రతి మండలంలో కూడా ప్రతి పట్టణంలో దేవాలయాల్లో మన హిందూ మతం మీద జరిగినటువంటి అన్యాయాన్ని ఖండిస్తూ భావజాలాన్ని పెంపొందించే కార్యక్రమాల్లో ఈ జనసేన పార్టీ ఆధ్వర్యంలో చేస్తా ఉన్నాం. ఆయన రేపు ఏదైతే పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి కాలి నడకన 1వ తారీఖున ఆయన కొండ మీదకి వెళ్ళి 2వ తారీఖున దర్శించుకునే వరకు కూడా ఆయా దేవాలయాల్లో ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ, ఎవరైతే దోషులు ఉన్నారో దోషులను వెంటనే శిక్షించాలా, లేని పక్షంలో చాలా తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా యువత మేల్కొనాలి. ఈ ఏదైతే హిందూ ధర్మాన్ని పరిరక్షించాలా, ఈ పరిరక్షించే కార్యక్రమాల్లో భాగంగా ప్రతి ఒక్కరు కూడా మన ధర్మాన్ని మనం పాటించాలా. ధర్మంలో భాగంగా అలానే ప్రధానంగా ముస్లిమ్స్ కూడా ఏదైతే బీబీ నాంచారమ్మగా పేరొందినటువంటి ఆమె మీ అందరికి కూడా తెలుసు, పందెమును కూడా ఇందులో చేశారంటే మీరు కూడా ఈ ముస్లిమ్స్ కూడా అనేక మంది ఈ యొక్క వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటా ఉన్నారు. అంటే అటువంటి దీంట్లో మీ భావాలను కూడా ఒక హిందూ ధర్మం మీదే కాకుండా ముస్లిం ధర్మం మీద కూడా దాడి జరిగినటువంటి సంఘటన ఇది. అందుకని యావత్ ప్రపంచం కూడా దీన్ని ఖండించాలా. ఖండించే క్రమంలో యువత ముందుకొచ్చి ఖండించాలి ప్రధానంగా. ఎందుకంటే రానున్నటువంటి భవిష్యత్ అంతా యువతది కనుక ఇటువంటి దుశ్చర్యలను ఖండించాలని చెప్పేసి.